మతపరమైన రిజర్వేషన్ రద్దు చేయాలని కాంగ్రెస్ ఓటు బ్యాంక్ రాజకీయాలను ఇప్పటికైనా మానుకోవాలని ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. హైదరాబాద్ అంబేద్కర్ హలీకేఫ్ చౌరస్తా వద్ద పూలే విగ్రహానికి పూలమాల వేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మణ్ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తన వైఖరిని ఇప్పటికైనా మార్చుకోవాలని హెచ్చరించారు. ముస్లిం ఉపకులాలకు ఇచ్చిన ఓబీసీ హోదాను కలకత్తా హైకోర్టు రద్దు చేయడాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. హైకోర్టు ఇచ్చిన తీర్పును ఖాతరు చేయాలని హితవు పలికారు.
రాజ్యాంగాన్ని మొత్తం భారతదేశ ప్రజలందరూ కాకుండా ప్రపంచం మొత్తంలో కూడా అందరూ దాన్ని ఒక ఆదర్శంగా తీసుకుంటున్నటువంటి రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా ఈరోజు ఏదైతే కాంగ్రెస్ కూటమి మమతా బెనర్జీ గారు ఈరోజు ఏదైతే బీసీల హక్కులను రిజర్వేషన్లు కాలరాసి ముస్లింలకు ఏదైతే రిజర్వేషన్ ఇచ్చి ఇదే ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళని హైకోర్టు ధిక్కరించిన దాన్ని కూడా ఆమె ధిక్కరించడం అనేది చాలా శోచనీయకరమైన విషయం ఇది. దీనిని తీవ్రంగా మేము బీసీలం అందరం కూడా దేశం మొత్తం కూడా యావత్తు బీసీలు అంతా అదే సంఖ్యలో బీసీలం అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన ప్రతి ఒక్కరు కూడా ఏదైతే హైకోర్టు ఇచ్చిన తీర్పు పైన ప్రతి ఒక్కరూ ఈరోజు చాలా ఆనంద బాష్పాలు తెలపడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు రిజర్వేషన్ల పైన వీళ్ళు లేని అపోహలు కల్పిస్తూ మత మతపరమైనటువంటి కుల కలహాలకు దారితీసి దేశాన్ని ఒక శాంతి భద్రతలు లేకుండా చేసే ప్రయత్నంలో భాగం కూడా ఇది ఒక భాగంగా మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మమతా బెనర్జీ ఇప్పటికైనా కానీ ఆమె తమ వైఖరి మార్చుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం, స్థానికంగా ఉన్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదైతే నలభై మూడు శాతం మాకు బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి వాగ్దానం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా ఈసారి ఫార్టీ త్రీ పర్సెంట్ ఇచ్చి ఆ దాని ప్రకారంగానే దాని అనుగుణంగానే ఈ స్థానిక పరమైన ఎలక్షన్లకు ఎన్నికలకు కూడా వాళ్ళు పూనుకోవాల్సిందిగా మా డిమాండ్గా మేము అందరం ఈరోజు ఈ సందర్భంగా అందరం డిమాండ్ చేస్తున్నాం.